హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఉన్నాయి. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను మనందరికీ తెలియజేశారు. ఇప్పటికి వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగస్వాములు పుట్టుక రావడం, ఆరేళ్ల పాప గర్భవతి కావడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ములు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాదికి ఉగాదికి క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము కాబట్టి ఈ సంవత్సరం పేరుకు తగ్గట్టే ప్రజలు మీద తన క్రోధాన్ని చూపబోతుందట. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లకల్లోలమైతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతున్నామని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో మనకు వివరి వివరించారు. ఈ సంవత్సరంలోకి వచ్చే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్య ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాప్తించుద్దట. ముందు లేని ఈ ప్రాణాంతిక వ్యాధి బారిన పడితే అనేక మంది ప్రజలు ఒంటి నిండా జబ్బులు పుట్టి ఆర్తనాదాలు విరుస్తూ మరణిస్తారట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను గంగా నది తాకుతుందని చెప్పారు. జల ప్రవాహం ఏర్పడి నాగార్జున సాగర్ బీటు పడిపోతే కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రి తాకే ఛాన్స్ ఉందని, అలాగే కృష్ణానది మధ్యలో బంగారం బంగారు ధనం ఏర్పడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతుందని కాలజ్ఞానంలో ఉంది. ఆకాశంలో వింత నక్షత్రాలు కంటికి నక్షత్రం ఒకటి పుట్టి అది రంగురంగుల కాంతులను వికజిస్తుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు ఇరవై ఏండ్ల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమేమో అని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరంలో క్రమ సం సంబంధాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇవి హత్యలకు దారితీస్తున్నాయి. కాలజ్ఞానంలో ఉంది. ఇక కొన్ని రోజుల్లోనే తిరుపతి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపద ఆరుగురు దొంగలు దోచుకుపోతారని కాలజ్ఞానంలో ఉంది. మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడుతాడట.
అలాగే కంచి కామాక్షి
అలాగే కనులెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారు. అలాగే ఆగాయంటి బసుమన్న లేచి అందుకే వేస్తాడట. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విమరిస్తాయి జరు విరామణం జరుగుతుంది. బ్రహ్మంగారు ఊహించి చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జున స్వామి శ్రీకాళానికి వదిలి వింధ్య పర్వతాలు వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాలకు తరువాత శ్రీకాళహస్తిలో ఉన్న గంగ కనబడదు. అలాగే బెంగుళూరులో ఉన్న కనకామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీకాళహస్తికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లపడి నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశంలో ఎగురుతాయని చెప్పారు. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా తొలగిపోయి తగ్గిపోతుంది. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక దీంతో తీవ్రత ధాన్యం కొరత ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో.
ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నటువంటి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది. ఒక గ్రామం పొలిమేరలో తెల్ల కారు వచ్చి బోరును విపరిస్తుంది. తన బాధకుని చనిపోతుందంట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారట.
అలాగే.
విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ ఈత చెట్టు రాత్రుళ్ళు నిద్రపోయి పగలు లేచి అది నిలబడుతుందట. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ సంవత్సరం వ్యాపారంలో మరమ్మతులైన దెబ్బతింటుంది. ఉన్నటువంటి వందలు వచ్చి మహానగరమెత్తుతాయి అట. అలాగే ఆ సంవత్సరంలో కలకత్తా నగరంలో అతిపెద్ద భూప్రభావం సంభవించబోతుందట. దీనివల్ల వ్యాపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. పెను దొంగలలో పెద్ద పెద్ద పూ పువ్వులు బాగా తిరుగుతాయి పులులు బాగా తిరుగుతాయి. అది త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. ఆ గ్రామం గారి కాలజ్ఞానం బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏమంటాయంటే కా కాశీలోని దేవాలయాలు నల్లబారి రోజున పడుతుందట. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వివరించారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగానది తీవ్రంగా వరదలు వచ్చి ఆ సమయంలో అక్కడ కలరా వ్యాప్తించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులెవ్వరూ వెళ్ళలేదు. ఇక నీటిలో నీటితో విద్యుత్ తయారు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే ప్రస్తుతం మనం కరెంటు సిబ్బందును వాడుతున్నాం. అలాగే ఎద్దులు ఎదురు లేకుండా బండ్లు నడిపిస్తూ ఉన్నాము. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాం. ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకుని ఇక వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజకీయంలోకి అడుగు పెడతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి వచ్చారు, రాణిస్తున్నారు. ఇక ఇకపోతే పొట్టివాడైన గట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వింత వింతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలిస్తారని చెప్పుకోవచ్చు. దేశమంతా విగ్రహాలు దొంగలించబడతాయి, కానీ చావు పుట్టుకల మాత్రం కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలోనే ఆనాడే రాశారు అంటూ ఇప్పటి వరకు ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. కాలజ్ఞానంలో చెప్పినవి పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి. బ్రహ్మంగారు ఆనాడే ఇన్ని జ ఇన్ని జరుగుతాయి అని ఆయన మనకు కాలజ్ఞానం రాసి భద్రపరిచారు. కాబట్టి ఈ విధంగానే అన్నీ కూడా జరుగుతున్నాయి, జరుగుతాయి, జరుగుతున్నాయి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ప్రవర్తనలు ఒకటి వింత చెట్టు దగ్గర పాతి పెట్టారు. ఆ గ్రామంలో ఏదైనా వ్యాధి ప్రమాదం జరిగితే ముందు సూచనగా ఆ చింత చెట్టు తన పూత మొత్తం రాత్రికి రాత్రే రాలిపోతుంది, జరగబోయే అశుభాన్ని సూచిస్తుంది. అలాగే బ్రహ్మంగారు చెప్పినవి అన్నీ కూడా చాలా జరిగాయి, జరుగుతున్నాయి. ఇక కూడా ఉగాది నుండి ఏం జరుగుతాయి జరుగుతాయో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏం రాసి ఉందో ముందు ముందు ఇక తెలుస్తుంది. ఇక ఉగాది నుంచి అందరూ కూడా జాగ్రత్తగా ఉండి సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.